మనకి జనప్రియ గేటెడ్ కమ్యూనిటీకి బ్యాక్ సైడ్ సరౌండింగ్ లొకేషన్లో మీరు బ్యాక్ సైడ్లో ఏదైతే హౌస్ చూస్తున్నారో ఇది వచ్చి డూప్లెక్స్ హౌస్ అండి. ఇది మీకు గ్రౌండ్ లెవెల్లో చూసుకున్నట్టయితే వన్ బిహెచ్కే పోర్షన్స్ విధంగా రెంట్స్కి ఇచ్చుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో మీకు చూసుకున్నట్టయితే మీకు ఒక డూప్లెక్స్ హౌస్ విధంగా మీకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే ఉంటుంది. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ ఏరియా కనెక్టివిటీ విధంగా చూసుకోవచ్చండి. మీకు eighty feet road R T C cross road మనకి మియాపూర్ అనే సరౌండింగ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు కార్ పార్కింగ్ స్పేస్తో పాటు మీకు సంప్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ బోర్ వాటర్ కనెక్టివిటీ కూడా మనకి అవైలబుల్ అయితే ఉందండి. ఈ పొజిషన్లో మీరు చూసుకోవచ్చండి, కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఈ విధంగా రావడం అయితే జరిగింది. అండ్ టాప్లో కూడా మీకు ఫాల్ సీలింగ్ విధంగా వీళ్ళు కవర్ చేశారు. అండ్ ఇప్పుడు నేను మీకు వీడియోలో కంటిన్యూ అవుతుండండి, ప్రతి ఒక్క డీటెయిల్స్ నేను క్లియర్ కవర్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చండి, మీకు మీకు ప్లాట్ఫామ్ అనేది కవర్ చేశారు. అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్లో షెల్ఫ్స్ కూడా రావడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు అటాచ్డ్గా ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారు. అండ్ రెంటల్ పోర్షన్ కింద మీకు ఈ గ్రౌండ్ లెవెల్లో ఉన్న పోర్షన్ అనేది మీరు కవర్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు నేను వీడియో కంటిన్యూ చేస్తాను, సో వీడియోలో కంటిన్యూ అవుతుండండి. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న బాల్కనీ స్పేస్ అనేది కవర్ చేస్తున్నానండి. టాప్లో కూడా మీకు ఫాల్ సీలింగ్తో పాటు ఎస్ఎస్ హ్యాండ్ రైలింగ్ అండ్ అదేవిధంగా మీకు గ్లాస్ ఎలివేషన్ వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. చూడొచ్చండి, డూప్లెక్స్ హౌస్ ఏ విధంగా ఉంటుందనేది మీకు ఒకసారి కవర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. మీకు హాల్ ఏరియాలో ఫాల్ సీలింగ్ కవర్ చేశారు. అండ్ హాల్ ఏరియా కూడా చాలా వరకు లెంత్ రావడం అయితే జరిగింది. పైకి వెళ్ళడానికి మీకు స్టేర్ కేస్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ప్లేస్లో మీరు చూసుకున్నట్టయితే మీకు డైనింగ్ యూనిట్ స్పేస్ రాబోతుంది. అండ్ ఇది వచ్చేసి హోల్గా మీకు కిచెన్ యూనిట్ ఏరియా అండి. ఈ కిచెన్ యూనిట్కి అటాచ్డ్గా మీకు ఒక యూటిలిటీ స్పేస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో వీడియోలో కంటిన్యూ అవుతుండండి, ప్రతి ఒక్క డీటెయిల్స్ నేను కవర్ చేస్తూ మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. టీవీ యూనిట్ అనేది ఆల్రెడీ కవర్ చేశాను. ఇది వచ్చేసి మీకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్లో షెల్ఫ్స్తో పాటు మీకు అటాచ్డ్గా మీకు వాష్రూమ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మీకు చూపిస్తున్నాను వాష్రూమ్ కూడా. అండ్ ఇప్పుడు నేను మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఏ విధంగా వీళ్ళు ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశారనేది చూపిస్తాను. సో వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. సెకండ్ ఫ్లోర్ హాల్ ఏరియా మీకు కవర్ చేస్తున్నాను. టాప్లో వచ్చేసి ఫాల్ సీలింగ్తో పాటు మీకు T V unit area and sit out balcony space అనేది ఈ ప్లేస్లో వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ అదేవిధంగా మీకు ఒక కామన్ వాష్రూమ్ కూడా వీళ్ళు ఈ ప్లేస్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ రూఫ్ టాప్కి వెళ్ళడానికి మీకు స్టేర్ కేస్ కూడా మీకు ఆల్రెడీ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు నేను మీకు ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు ఓవరాల్గా డైమెన్షన్ చూసుకున్నట్టయితే fifteen feet by ten feet వరకు డైమెన్షన్ అయితే ఉంటుంది. అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్లో మీకు చూసుకున్నట్టయితే మీకు షెల్ఫ్స్ కూడా రావడం అయితే జరిగిందండి. అండ్ మీరు చూడవచ్చండి, దీనికి అటాచ్డ్గా మీకు ఒక కామన్ వాష్రూమ్ అంటే అటాచ్డ్గా ఒక వాష్రూమ్ కూడా రాబోతుంది. అండ్ ఇప్పుడు నేను మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను.
సో ఏరియా డెవలప్మెంట్ విధంగా చూసుకున్నట్టయితే మియాపూర్ సరౌండింగ్ లొకేషన్లో మంచి రీజనబుల్ బడ్జెట్లో, బడ్జెట్ వచ్చేసి మీకు వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ అనేది వీళ్ళు కోట్ చేస్తున్నారండి. సో ఇలాంటి బడ్జెట్లో ఒక డూప్లెక్స్ హౌస్తో పాటు రెంటల్ ఇన్కమ్ విధంగా ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తున్నాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా మీకు షెల్ఫ్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో ప్రైస్ వచ్చేసి one point five zero C R, hundred square యార్డ్స్లో ఈరోజు మనకి డూప్లెక్స్ హౌస్ సేల్కి రావడం అయితే జరిగింది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆన్ స్క్రోలింగ్లో నేనైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశానో ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వండి. అండ్ లొకేషన్ విధంగా చూసుకున్నట్టయితే మీకు జనప్రియ గేటెడ్ కమ్యూనిటీ బ్యాక్ సైడ్లో మీరైతే చూస్తున్నారో దానికి బ్యాక్ సైడ్లోనే మనకి ఈ హౌస్ సేల్కి రావడం అయితే జరిగింది. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేజర్గా ఇండిపెండెంట్ హౌసెస్ మియాపూర్ సరౌండింగ్ లొకేషన్లో, అమీన్పూర్ ఏరియాలో లేదా ఓపెన్ ప్లాట్స్ గురించి ఎవరైతే చూస్తున్నారో రెగ్యులర్ అప్డేట్స్ అనేది నేను మీకు అందిస్తూ ఉంటానండి. సో ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. రేపు మరో మంచి ప్రాపర్టీస్ అయితే ముందుకుంటాను.